హాయ్ అండి, welcome to my channel @chitralachinni vlogs. First of all నా వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా ఏంటి అనేది. మేమైతే గనక స్పెషల్ ఏం చేసుకున్నాము అనేది మీకు చూపిద్దామని చెప్పి మేమైతే ఫ్యామిలీలో ఎలా గడుపుతాము అనేది కూడా ఒక చిన్న వీడియో అయితే తీసాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి పచ్చిరొయ్యలు కర్రీ చేశాను. పచ్చిరొయ్యలు కర్రీ చేసి చికెన్ కర్రీ చేసి వైట్ రైస్ అయితే చేశాను అనమాట. ఇంకా పచ్చిరొయ్యల కర్రీ ఏ విధంగా వచ్చిందని చెప్పి మా వారైతే టేస్ట్ చేస్తానని వచ్చారు. ఇంకా నేను కూడా సాల్ట్ సరిపోయిందా లేదని కూడా టేస్ట్ చేయమని అడిగితే చేశారనమాట. అయిపోయింది పచ్చిరొయ్యల కర్రీ వచ్చేసి. ఇంకా మా వారు టేస్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. ఈ వీడియో వచ్చేసి ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత సండే వీడియో అండి. అంటే సండే మరి వీడియో తీసిన తర్వాత ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పి లేట్ అయిందనమాట. ఇంకా మా వారైతే దీన్ని టేస్ట్ చేసి చాలా బాగుంది అని చెప్పారు. సాల్ట్ అన్నీ కూడా సరిపోయినాయి అని చెప్పారు. ఇంకా నేను కూడా టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి తర్వాత నేను కూడా వేసుకున్నాను. ఆయనకైతే బాగా నచ్చేసి ఆ గ్రేవీ కూడా టేస్ట్ చేసేస్తున్నారనమాట. ఇంకా తీసేసుకున్నాను నేను. ఇంకా నేనైతే కనుక టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది. వేడివేడిగా వేసేసుకున్నాను, నోట్లో వచ్చేసి కాలిపోతుంది నాకు నోరు వచ్చేసి. ఇది అయిపోగానే చికెన్ కర్రీ అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ పైన ఇంకొక పక్కన వచ్చి మా అత్తయ్య గారు బ్రౌన్ రైస్ ఉడుకుతుంది. మేమైతే వైట్ రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది, పెట్టేశాను దాన్ని కూడా పక్కన. తర్వాత చికెన్ కర్రీ కూడా చేసేసినాను. మేము ప్రేయర్కి వెళ్ళి వచ్చేసరికి 12:30 అలాగ అయ్యింది. ఇంకా తర్వాత అయితే స్టార్ట్ చేశాను. ఇవన్నీ ఆనియన్స్ అయితే మార్నింగే కోసుకుని వెళ్ళిపోయాను. వస్తూ వస్తూ చికెన్ రొయ్యలు కూడా తెచ్చుకున్నాం అనమాట. అందుకని ఇంకా మేము తినేసరికి 2, 2:15 అలాగ అయింది టైం వచ్చేసి. ఇంకా చికెన్కి అయితే కనుక పచ్చిమిరపకాయలు ఆయిల్ పోసేసాను, పచ్చిమిర్చి వేసేసి కరివేపాకు వేసేసి చికెన్ అయితే కడిగేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. నా ఛానల్లో వచ్చేసి చికెన్ కర్రీ ఏ విధంగా చేయాలి 2-3 రెసిపీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ఇంకా ఎప్పుడన్నా డైలీ వ్లాగ్స్ పెడదాము అని అంటే పిల్లలతో కుదరదండి. పిల్లలతో మార్నింగ్ అత్తయ్యకి పిల్లలకి కూడా క్యారేజ్ రెడీ చేయాలన్నమాట. ఇంకా హడావిడి అయిపోతూ ఉంటుంది. లేవడమే వంట స్టార్ట్ చేసేస్తానన్నమాట. అందుకని చెప్పి నాకు డైలీ వ్లాగ్స్ తీయడం కుదరదు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారంటే అత్తమ్మ పిల్లలు వెళ్ళిపోయేసరికి నాకు కొంచెం ఖాళీ అయిపోతుంది. ఇంకా అప్పుడు చేయడానికి కూడా ఏముండదు, అప్పటికే నేను అన్నీ చేసేసుకుంటాను. ఇంకా చికెన్ కర్రీ కూడా లాస్ట్కి వచ్చేసింది. మా వాళ్ళైతే ఆకలి ఆకలి అని చెప్పి హాల్లో అయితే వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళని అయితే నన్ను కంగారు పెట్టేస్తున్నారు. ఇంకా చేసేసాను. చేసేసి అన్నీ కూడా హాల్లోకి తెచ్చేసి ఒక్కొక్కటి పెట్టేసాను. ఎందుకంటే మళ్ళీ తినేటప్పుడు మధ్యలో లెగ్స్ వెళ్ళామంటే ఆకలి కూడా చచ్చిపోతుంది. ఇంకా ఎంగిల్ చేత్తో కూడా లెగలేం కదా. ఎప్పుడూ కూడా ఇలానే తెచ్చేసుకుని పెట్టేసుకుని అందరం కూర్చుని తింటామండి. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ అంటే వీడియోస్ తీసేస్తాము పెట్టేస్తాము అని అనుకుంటారు, కానీ ఆ వీడియో తీయడం వెనక చాలా కష్టం ఉంటుంది. ఇంకా దాన్ని ఎడిటింగు, దాన్ని వాయిస్ రికార్డింగు ఇది చాలా కష్టం ఉంటుందండి. వాటన్నిటికి కూడా టైం అయితే ఎక్కువగా ఇవ్వాలి. ఇంకా టైం ఎక్కువగా ఇవ్వాలి దానికి అని అంటే కనుక మనకు ఉన్నటువంటి ఇటువంటి వర్క్స్ అన్నీ కూడా తొందర తొందరగా చేసేసుకుని ఖాళీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి వైట్ రైస్, చికెన్ కర్రీ, రొయ్యల కర్రీ అయితే కనుక వేసుకోలేదు, చికెన్ కర్రీ వేసుకున్నాను. ఇంకా నాన్ వెజ్ ఉందంటే కంపల్సరీ ఆనియన్, లెమన్ ఉండాలి కాబట్టి అవి కూడా పెట్టాను అనమాట.
ఇంకా మా పెద్ద పాప వచ్చేసి నాకు కలిపివ్వమ్మా అనేసి అన్నది, కలిపేసి ఇచ్చేసాను. ఆమె టీవీ చూసుకుంటూ తింటుంది, అటు తిరిగి మాకు ఆపోజిట్లో ఉందన్నమాట. మా చిన్న పాప వచ్చేసి ఇంక అందరితో ఇలా కూర్చుని తినడం అంటే ఆమెకు చాలా ఇష్టము. అందుకని చెప్పి కలుపుతానన్నా కానీ వద్దమ్మ నేనే కలుపుకుంటానని చెప్పి ఆమె కలుపుకుని తింటుంది. చాలా ఇష్టం అన్నమాట. అందరితో ఉన్నప్పుడు కూడా ఒక ముద్ద తింటుంది కూడా. మామూలుగా అయితే అన్నం తినడానికి మనం ఎంత బ్రతిమాలలో ఆమె పర్సనాలిటీ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా మా వారి కోసం చెప్పాలంటే ఆయన వీడియో ముందుకు రావాలంటే చాలా సిగ్గు అనమాట, రారు. ఎంత బ్రతిమాలినా కానీ రా, ఏదన్నా వ్లాగ్ తీద్దాము, ఏదన్నా వీడియో తీద్దాం అంటే రారన్నమాట. ఇంకా ఇలా కుదిరినప్పుడే బుక్ చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా తప్పదని చెప్పి కూర్చుంటారు. అత్తమ్మ అంటారనమాట, ఏదో చేసుకుంటుంది కదరా ఎందుకు చిరాకు పడతావు అని చెప్తూ ఉంటారు. ఆయన వీడియో తీసుకున్నప్పుడు చిరాకు పడుతూ ఉంటారు. సరే సపోర్ట్ చేయకపోయినా చిరాకు పడకు, ఏదో చేసుకుంటుంది కదా చేసుకొని అన్నట్టు అత్తమ్మ అయితే సపోర్ట్ చేస్తారు నాకు కొంచెం.
63 అంటే.
దిషి అయితే పెరుగు కావాలి అని అరుస్తుంది అనమాట. నేను వినట్లేదు, ఏదో మాట్లాడుతున్నాను అయినా కానీ పెరుగు పెరుగు అని అరుస్తుంది. ఆమెకైతే ప్రతి కర్రీలో కూడా పెరుగు కావాలి. పెరుగు ఉంటే డైలీ ప్రతి పూట పెరుగు అన్నం పెట్టినా కానీ తినేస్తుంది. ఇంకా పెరుగు లేదు అని చెప్తే ఆమె 2 ముద్దలు పెట్టేసుకుని వాటర్ తాగేసి చికెన్ పీసులు తినేసి అన్నం అంతా వదిలేసింది. ఇంకా అయిపోయింది మా లంచ్ అయితే ఇలాగ ఫినిష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత పిల్లలు ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడైతే క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే అది తొక్కేసి ఇల్లంతా కూడా చిరాకు చేసేస్తారు. నాకైతే సర్వెంట్ వస్తుంది కానీ ఆమె వచ్చే వరకు కూడా మళ్ళీ ఉంచలేము కదా, అందుకని చెప్పి ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసేస్తాను. మా దిశ వచ్చి చూడండి ఎలా ఉంటుందో వీడియో దగ్గర. పిల్లలు ఉంటే అస్తమాట ఏదో ఒకటి పడేస్తూనే ఉంటారు, చిరాకు చేస్తూనే ఉంటారు. ఇంకా అలా తుడుచుకుంటూనే ఉంటాను నేను. మళ్ళీ గ్లాసులు అన్నీ తెచ్చి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు, ఏదో క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఏ విధంగా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.